ఇది బాక్స్, దీంట్లో మేకప్ అన్నీ ఉంటాయి. ఇది దండ, గాజులు, మా నాన్నవి గాజులు ఇవి. ఇవి మా నాన్న కమ్మలు. ఇది నా దండ.
హ్మ్.
ఇది మా నేను కృష్ణాష్టమికి వేసుకుంటానండి. ఇవి మా నాన్న కొనుక్కుంది. ఇట్లున్నాయి.
హ్మ్.
ఇవి మా నాన్న కొనుక్కుంది, ఇట్లుంటాయి. ఈ రెండు నేను ఇట్లా కృష్ణాష్టమికి ఇట్లా వేసుకుంటాను. Thank you for watching. ఇది చూడండి, ఇది మా అమ్మమ్మ కొనిపించింది.
హ్మ్.
ఇట్లుంది దండ, ఇక్కడ డిజైన్ ఉంటుంది. ఇవి స్నానం పోసుకున్న అది పోపు, ఇవి పూసలు కాబట్టి. ఏంటి? సరే
అట్టెందుకు డైరె డైరెక్ట్ వేసుకో.
ఇట్లానా?
ఆ, అట్లా వెళ్ళదా? ఓ, అది అట్లా రాదా? దాన్ని తీసి వేసుకోవాలా? ఉమ్, ఎక్కడ కొన్నావు?
ఆగమ్మా.
ఉమ్, అట్లా వేసుకోవాలా దాన్ని? ఓకే. ఆ, చెప్పు.
Watching. Please do subscribe.